హాయ్ అండి, welcome to AMOGHAM by Aparna. ఈరోజు మనం క్యాలీఫ్లవర్ పచ్చిబఠానీ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక వన్ లీటర్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక పావు కిలో దాకా క్యాలీఫ్లవర్ వాడానండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ బఠానీ యాడ్ చేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి క్యాలీఫ్లవర్ని, బఠానీని. మనం క్యాలీఫ్లవర్ ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నానండి. నేను ఇందులోకి నాలుగైదు అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నానండి. మీడియం సైజ్ వెల్లిపాయ ఒకటి వాడానండి. రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. మూడు టమాటాలని కట్ చేసుకున్నానండి. నేను పెద్ద సైజువి వాడాను. ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి గ్రేవీని. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నానో. బాగా సాఫ్ట్గా ఉంటే బాగుంటుందండి గ్రేవీ. ఈలోపు మనం క్యాలీఫ్లవర్ ఒకసారి చెక్ చేసుకుందామండి. ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ అయిందాక ఉడికించుకున్నానండి నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను క్యాలీఫ్లవర్ని చెక్ చేసుకుంటున్నాను. బాయిల్ అయిపోయిందండి క్యాలీఫ్లవర్. స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక సిక్స్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, యాలుక్కాయ, బిర్యానీ ఆకు అన్నీ వేసి ఒక హాఫ్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ని బాగా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. బాగా సన్నగా అయితే గ్రేవీలో ఉడికిపోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆనియన్ అంతా ఒకసారి తాలింపులో బాగా కలుపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ని. నేను ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేశానండి. ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలండి. టమాటా ప్యూరీ యాడ్ చేసుకుంటున్నాను నేను. టమాటా ప్యూరీ అంతా యాడ్ చేసినాక ఒకసారి అంతా బాగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. టమాటా ప్యూరీ అంతా మగ్గిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చినాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు అండి, నేను టమాటా ప్యూరీని చెక్ చేసుకుంటున్నాను. ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాక ఆయిల్ అంతా కూడా బాగా బయటకు వచ్చేసిందండి. నెక్స్ట్ ఇందులోకి మనం స్ట్రైన్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని, బఠానీని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి తాలింపు అంతా కూడా బాగా కలుపుకోవాలి వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాక. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేశానండి. నేను కొంచెం స్పైసీగా చేసుకుంటున్నాను. నేను టూ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. ఒక వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేశానండి. ఒక వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి గ్రేవీకి పట్టేలాగా. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక మళ్ళీ ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. క్యాలీఫ్లవర్కి బఠానీకి బాగా పడుతుంది ఇలా ఉడికించుకోవడం వలన. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చిందాక మగ్గించుకున్నానండి. ఇప్పుడు మనం కర్రీకి ఫ్లేవర్ మసాలా అంతా పట్టడం కోసం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఉడికించుకుంటున్నానండి నేను కర్రీని.
స్లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలండి. మళ్ళీ ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను కర్రీని చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చి దగ్గరగా అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. రోటీకి, రైస్కి, బిర్యానీకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. క్యాలీఫ్లవర్ బఠానీ కర్రీ రెడీ అండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.